హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నేనైతే ఇక్కడైతే రాఖీలు అయితే ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టానండి. అవైతే నిన్నైతే వచ్చాయండి. ప్యాకింగ్ అయితే ఇలా చేశారండి. ఇలా ఉన్నాయన్నమాట. నేనైతే ఒకటని ఆర్డర్ పెట్టానండి. అంటే ఒక దానికోసమని ఆర్డర్ పెట్టాను, మా తమ్ముడికి నాకు అని చెప్పేసి. కాకపోతే నాకు ఆఫర్లో ఈ మూడు అయితే వచ్చాయండి. ఇదైతే మా పెద్ద అబ్బాయికి అండి, మా పెద్ద బాబుకి. ఇదైతే మా తమ్ముడికి కట్టడానికండి, నాకనమాట. ఇంకొకటి అయితే మా చిన్న బాబుకండి. ఇలా మూడు ఆఫర్లు అయితే నేనైతే తీసుకున్నానండి. నాకైతే ఇవి కాస్ట్ వచ్చేసి 282 రూపాయలు అయితే పడ్డాయండి. ఇలా మనకి కార్డు కూడా ఇచ్చారనమాట. అలా ప్యాకింగ్లో హ్యాపీ రక్షాబంధన్ అని చెప్పేసి. బాగున్నాయండి, చూడడానికి కూడా బాగున్నాయి. ఆ కార్డు కూడా బాగుందనమాట. అలాగే నాకైతే ఇవి రాఖీస్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. మళ్ళీ నాకు ప్రైస్ తగ్గిందండి. నేను ఆర్డర్ చేసినప్పుడు కంటే నాకు ఇంకా ప్రైస్ తగ్గిందనమాట. ఇవైతే నాకు అసలు చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. ప్రైస్ తగ్గిందని చెప్పాను కదండి, అదైతే నాకు 235 రూపాయలకైతే ఇంకా ఆఫర్లో వచ్చిందండి. నేను ఆర్డర్ చేసినప్పుడైతే 282 రూపాయలు ఉంది. కానీ నాకు ఇంటికి వచ్చేసరికి మళ్ళీ అది 235 రూపాయలకి వచ్చిందండి. చాలా హ్యాపీ. రాఖీస్ కూడా బాగున్నాయి. మరి మీకు ఎలా ఉన్నాయి నాకు కామెంట్ చేయండి. అంతే ఇంక ఈ వీడియో. Bye bye.